వారికి స్వీకరించేవారు. ఇక్కడ శ్రీరామనవమి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం పండగలకి నిలయం. అలాంటి మంచి సమయంలో మన ఈ nellore మూలపేటలో ఉండే రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని జరపాలి అని మన దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీమాన్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క శాఖ అధిపతులతోటి వారి యొక్క బృందంతో ఈ ఆలయానికి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యులతోటి కూడా కలిసి ఒక సంకల్పాన్ని చేయడం, దానికి అన్ని రకాలైనటువంటి వనరులని కూడా చేకూర్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని అనుకోవడం చాలా పవిత్రమైనటువంటి సంకల్పము అని ప్రకృతి కూడా దానికి సాక్ష్యంగా నిలబడింది. తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి మార్పులని బట్టి ఆలయానికి ఉండేటటువంటి స్థానం కాస్త సంకోచం చెందినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఆ ప్రాచీన వైభవం తేవాలి అనే సంకల్పం అటు పాలక మండలికి, మన మంత్రివర్యులైనటువంటి శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారికి కూడా అది కలగడం, పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానంలో కొరత ఏర్పడకూడదు. That was their concern. గతంలో రెండుసార్లు కలిసినప్పుడు కూడా వారు, అయ్యా మా పెద్దలు ఈ ఆలయానికి నిర్వహణ సవ్యంగా సాగేటట్లుగా 5 కుటుంబాలను ఏర్పాటు చేసి పెట్టారు. పరంపరగా ఈ ఆలయపు సేవ అది ప్రజలకు అందించేటటువంటి అనుగ్రహం ఇవి కొనసాగాలి, ఇది మా యొక్క ఆకాంక్ష. కానీ దానికి ఒక చిన్న కొరత ఉండిపోయింది. నలుగురమే ప్రస్తుతం దాంట్లో మనం చూస్తున్నాం. మా 5వ స్థానం కూడా దాంట్లో పరిపూర్ణంగా ఏర్పడి ఉంటే మాకు మనస్సుకి నిండుగా ఉంటుంది అని వారు ఎప్పటి నుంచో కలగంటున్నారు.
మన ఏవి సుబ్బారెడ్డి గారు, మన వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారులు, ఈవేళ స్వామి సన్నిధానంలో యాగశాలలో పవిత్రమైనటువంటి అగ్నిదేవుని యొక్క సాన్నిధ్యంలో ఆ రామనారాయణ గారి హృదయంలో ఉండేటటువంటి కొరతని తీరుస్తూ వారు కూడా ఇందులో చేరి ఈ సేవా భాగ్యాన్ని పొందడానికి అంగీకరించడం, వారు దాన్ని డైరెక్ట్గా సంతకం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రాంతానికి దేశానికి అతి ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉందో అది చాలా గొప్పది అని అందరూ అంగీకరిస్తారు. ఎక్కడో ఫోరోసు, అక్కడ ఈజిప్షియన్స్ వాళ్ళు ఉండేటటువంటి అక్కడ ఆ పిరమిడ్స్, వీటి గురించి ఎందుకు మాట్లాడుతుంటారు అందరూ? అంటే అవి అతి ప్రాచీనం అండి. అది 7-8 వేల సంవత్సరాలకి పూర్వం నుంచి ఉన్నటువంటి చరిత్ర. అంటే ఒక్కొక్క ప్రాంతానికి దానికి ఉండేటటువంటి ప్రాచీనతను బట్టి విలువ పెరుగుతూ ఉంటుంది. ఎంత ప్రాచీనమైతే అంత గొప్ప. మన దేశానికి ఉండేటటువంటి చరిత్ర అతి ప్రాచీనము, లక్షలాది సంవత్సరాలది అని తెలుస్తుంది. కానీ అది తెలియకుండా చేసుకునేటటువంటి ఒక స్థితి కలుగుతోంది. అందుకోసమనే ప్రాచీనంగా ఉండే ఆలయాలు మనం చూస్తే ఎక్కడో ఒక రంగనాథ ఆలయం, ఓ పద్మనాభస్వామి ఆలయం, మరొక కేశవస్వామి ఆలయం, మరో నరసింహస్వామి ఆలయం, ఇలాగా ఎక్కడో కొండల మీద చిన్న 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 ఊళ్ళల్లో ఉన్నట్టుగా ఉంటాయి అవి. కానీ వాటికి ఉండేటటువంటి ఆస్తులు పాస్తులు ఎంతెంత ఉండేవో మనకి తెలియదు. ఈవేళ అయితే ఏమీ లేవు.